హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఏంటి శౌర్య అలా చూస్తున్నావు? అదే కదా నీ మనసులో ఉన్న ప్రశ్న. నీ ఫ్రెండ్ సంతోషం కోసం నేను నా ప్రేమని వదులుకోవాలి. వదులుకోవాలి అనటం లేదు, అర్థం చేసుకుని రామ్ జీవితాన్ని నిలబెడతావని అనుకుంటున్నాను. దాని అర్థం నేను సీతను వదులుకోవాలి అంతే కదా, సూటిగా అన్నాడు ఆది. అది కాదురా, నేను కారణం లేకుండా ఏం మాట్లాడను కానీ అంటూ శౌర్య చెప్పలేక ఆగిపోయాడు. నాకు తెలుసు రామ్ ఏదో చేస్తున్నాడు కానీ అని, కానీ ఒక్కటే శౌర్య, నా సీతను నేను వదులుకోలేను, ప్రాణం ఉన్నంత వరకు. ఆ మాటకి శౌర్య షాక్గా చూశాడు. అవును వదులుకోలేను, ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించిన అమ్మాయి కళ్ళ ముందే మరొకరు సొంతమవుతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో చెప్పడం కష్టం శౌర్య. కానీ రామ్ సీతని నా ప్రేమికురాలుగా కూడా చూడలేదు, తన భార్యగా చూశాడు. తన ఎదురుగానే తనని ముద్దు పెట్టుకున్నప్పుడు నీకు తెలీదు నా గుండె ఎన్ని ముక్కలైందో చెప్పాలంటే రామ్ని కొట్టాలన్నంత కోపం కూడా వచ్చింది. కానీ మీ చెల్లి చేసిన పనికి కక్కలేక మింగలేక నాలో నేనే ఏడ్చి కుమిలిపోయాను. కానీ నా బాధని ఎవరితోనూ పంచుకోలేదు. రామ్ చేసిన పనికి చివరికి నా తండ్రి కూడా నాతో మాట్లాడడం మానేశారు. అంతటి నరకం రామ్ నాకు చూపించాడు, అయినా సహించాను. ఇప్పుడు కూడా సీతని త్యాగం చేయమంటే నా వల్ల కాదు శౌర్య. ఈ విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదు అని బాధగా అక్కడి నుంచి వెళ్ళాడు ఆది. ఆది మాటలకి శౌర్య ఏం మాట్లాడలేదు. నువ్వు చెప్పింది కరెక్ట్ ఆది, రామ్ కారణంగా సీత నువ్వు చాలా బాధపడ్డారు. ఇప్పుడు ఏం చేయాలి అనుకుని రామ్ని సీతను చూశాడు. ఒకరి చేతిని ఒకరు పట్టుకొని పడుకోవటం చూసి బాధపడ్డాడు శౌర్య. రోజులు గడుస్తున్నాయి. రామ్ని ఇంటికి డిశ్చార్జ్ చేయడంతో సీతే దగ్గరుండి అతని పనులన్నీ చేస్తుంది. బెడ్ మీద అదమర్చి నిద్రపోతుంది సీత. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్దికంగా కళ్ళు తెరిచాడు రామ్. అతని భుజంపై తలని పట్టుకుని పసిపాపలా నిద్రపోతున్న ఆమెను చూడగానే రామ్ పెదవులపై సన్నని చిరుమందహాసం. సూర్యకిరణాలు నేరుగా సీత ముఖం పడ్డాయి. ఆమె అందాన్ని రెట్టింపు చేసేసరికి నిద్రలో ఉన్న సీత రెండు పెదవులు దగ్గరకు చేసి చిన్న పిల్లలా ముడుచుకుంది. ఈ రాక్షసుడికి బుద్ధి లేదు, ఎప్పుడు చూసినా విండో డోర్స్ ఓపెన్ చేస్తాడు, నిద్రలోనే తిట్టుకుంది. అతని చెవులో ఆమె మాటలు వినిపించేసరికి చిన్నగా నవ్వుకున్నాడు రామ్. అందంగా ముడుచుకున్న ఆమె ఎర్రని పెదవులు లైట్గా టచ్ చేసి వదిలి ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టి పైకి లేచి కర్టెన్ క్లోజ్ చేసి వాష్రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి రెడీ అయ్యాడు. ఈ గ్యాప్లో మన అమ్మడికి మెలకు వచ్చి ఆవలిస్తూ నిద్రలేచింది. సీత పక్కన రామ్ లేకపోయేసరికి రామ్ గారు చెప్పు షర్ట్ బటన్ పెట్టుకుంటూ అడిగాడు. ఏంటి పొద్దున్నే రెడీ అయిపోయారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఆఫీస్కి. ఏంటి చూపు పెద్ద చేసి అంది. అవును, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, ఇంట్లో ఎంతసేపు అని కూర్చోను, బోర్ కొడుతుంది సీత. పైగా శౌర్య ఒక్కడే వర్క్ చేస్తున్నాడు. కానీ ఇంకా మీకు గాయం పూర్తిగా తగ్గలేదు కదా, మనం ఒకసారి హాస్పిటల్కి చెకప్ కోసం వెళ్ళాలి. ఎందుకు? అదేంటి అలా అడుగుతున్నారు? ఎందుకని మీకు తెలీదా? కొంపదీసి ప్రెగ్నెంట్ అయ్యావా ఏంటి? నేనెందుకు ప్రెగ్నెంట్ అవుతాను? ఏమోలే, నిద్రలో ఉన్న నన్ను ఏదో మాయ చేసి సొంతం చేసుకుంటావు. చీచి, ఏంటా మాటలు? కోపంగా చూసింది. చేసిన యాక్షన్ చాలు కానీ ముందు ఫ్రెష్ అయ్యి నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి. సరే అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది సీత. ఇంతలో రామ్కి శౌర్య ఫోన్ చేయడంతో కాసేపు ఫోన్ మాట్లాడి ఆఫీస్కి వస్తున్నానని చెప్పి కాల్ కట్ చేసి బయటికి వచ్చాడు. బయటికి వచ్చిన కొడుకుని చూసి, ఏంట్రా ఆఫీస్కా? అవును నాన్న. అప్పుడే ఎందుకు తొందర, వెళ్దూలే, ఇప్పుడు కంగారేముంది? శౌర్య ఒక్కడే అయిపోయాడు నాన్న, పైగా వర్క్ ఎక్కువగా ఉంది, షూటింగ్ కూడా ఉంది, నేను తొందరగా వెళ్ళాలంటాడు. కానీ ఎక్కువ వర్క్ పెట్టుకోకు సరేనా? హా అంటూ తండ్రితో కబుర్లు చెప్తున్న రామ్ రెడీ అయి బయటికి వచ్చిన సీతను చూశాడు. ఎప్పటిలానే నార్మల్ చీర కట్టుకుంది, కానీ ఆమె ముఖంలో ఎక్కడలేని సంతోషం కనిపిస్తుంది. తననే చూస్తున్న రామ్ని చూసి మూతి 30 వంకరలు తిప్పి కిచెన్లోకి వచ్చి కాఫీ పెట్టింది సీత. మరో స్టవ్ మీద ఉల్లి దోశలు వేస్తూ కాఫీ కప్స్ ట్రేలో పెట్టి బయటికి వచ్చింది. మామయ్య కాఫీ. Thanks మా. రామ్ గారు కాఫీ. ఆ అంటూ కాఫీ తీసుకుని విశ్వగారి వైపు చూశాడు. ఆయన ఫోన్ చూస్తూ కాఫీ సిప్ చేయటం చూసి రామ్ నవ్వుతూ చిన్నగా సీత నడుముని గిల్లాడు. ఊహించని చర్యకి చేతిలో ఉన్న ట్రే వదిలేసింది సీత. అరే ఏమైంది మా? ఫోన్ పక్కన పెట్టి అడిగారు విశ్వగారు. ఏం లేదు మామయ్య, పొరపాటున జారిందని చిరుతనిప్పులాంటి కళ్ళతో రామ్ని చూసింది సీత. ఆ చూపు చూసిన రామ్ చిన్నగా నవ్వుకున్నాడు. మునిపట్ల లేదా ఆ చూపు. ఏదో చేస్తున్నావు సీత, చెయ్యి చూస్తాను అనుకుని కాఫీ సిప్ చేశాడు. విశ్వగారు ఉన్నారని కోపం తమాయించుకుని వంటగదిలోకి వచ్చింది సీత. నైట్ రామ్ పడుకునే ముందు తను ఆదితో మాట్లాడిన మాటలు తలుచుకుంది. టాబ్లెట్ వేసుకోవడంతో రామ్ మత్తుగా పడుకునేసరికి సీత ఫోన్ తీసుకొని బయట లాన్లోకి వచ్చి ఆదికి ఫోన్ చేసింది. హలో సీత, బావ ఏం చేస్తున్నావు? ఏం లేదురా, ఆఫీస్ వర్క్ చేస్తున్నా. అయితే ఫోన్ మళ్ళీ చేస్తాను, నీ వర్క్ అవ్వగానే నాకు ఫోన్ చేయి బావా. ఏమైందిరా? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడింది, నువ్వు తప్పు చేయలేదని కూడా నిరూపించబడింది. మరి ఇంకా ఎంతకాలం బావా నేను శిక్ష అనుభవించాలని చెప్పిన మాటలు మర్చిపోయావా? సీత, రేపే మనం అందరికీ దూరంగా వెళ్ళిపోదాం, ప్లీజ్ బావా నా మాట విను అంటూ సీత ఏడుస్తూ అనేసరికి ఆది బాధపడ్డాడు. ఏంటి బావా, రామ్కి భయపడుతున్నావా? నేనెందుకు తనకి భయపడతాను? మరి ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదురా ఆది. పర్లేదు చెప్పు బావా, మనం అందరికీ దూరంగా పారిపోతే మన ప్రేమకు విలువ ఏముంటుంది? అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఏంటి బావా? రేపు నాన్నతో పాటు నేను కూడా వచ్చి అందరి సమక్షంలో రామ్ని అడుగుతా. అలానే వారం రోజుల్లో మంచి ముహూర్తం పెట్టమని నాన్నకి చెప్తాను. ఏమంటావు సీత? సరే బావా, నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఇంకేం బాధపడకుండా ప్రశాంతంగా నిద్రపో, రేపు సాయంత్రం వస్తాం. సరే బావా ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి లోపలికి వచ్చి రామ్ని చూసింది. గాఢంగా నిద్రపోతున్న అతన్ని చూస్తే ఆలోచనలో అలానే పడుకుంది సీత.
ఈ రోజుతో రామ్కి నాకు ఉన్న బంధం శాశ్వతంగా తెగిపోతుంది. ఎన్ని వేషాలు వేస్తాడో వేయని, ఈ రోజే కదా వాడిని నేను భరించేది అనుకుని దోశలు వేసి బయటకు వచ్చింది. రామ్ గారు ఏంటి టిఫిన్? వస్తున్నాను అంటూ ఫోన్ కట్ చేసి డైనింగ్ హాల్కి వచ్చి చైర్లో కూర్చున్నాడు. తినండి అంటూ అతనికి దోశలు వేసి చట్నీ బౌల్ పక్కన పెట్టింది. నువ్వు కూడా తిను, తర్వాత తింటాను. ఏ నాతో తినకూడదా? తింటాను, మీతో తినకూడదని రూల్ ఏం లేదు కదా అంటూ నవ్వుతూ చైర్లో కూర్చుంది సీత. ఏంటి రామ్ గారు, ఎందుకో ఈరోజు నీ చేత్తో తినాలనుంది, కాస్త తినిపించు. ఏంటి చౌడొచ్చిందా? టిఫిన్ తినిపించు అంటున్నా. సరే అని ప్లేట్ తీసుకొని రామ్కి టిఫిన్ పెట్టింది. ఏంటి కోపంగా చూసావు మా నాన్న దగ్గర? మరి నువ్వు చేసిన పనేంటి? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాకు మండదా అంటుంది. నీ చూపు ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆది కోపంతో చూసినట్టు కూడా లేదు. అది ఏదో ద్వేషం పగ అన్న కనిపించాయి. ఏంటి కదా, మళ్ళీ ఎటువంటి పిచ్చి పనులు చేయాలని చూస్తున్నావు అంటాడు రామ్. నేను ఎటువంటి పిచ్చి పనులు చేస్తాను? నేను ఎటువంటి పిచ్చి పనులు చేయటం లేదు. ఇంకా నాకు చాలు కానీ తొందరగా జడేసుకొని తగలడు. ఎందుకు? ఆఫీస్కి. ఎవరు? నువ్వే హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. నేనెందుకు రావాలి? నేను రాను అంటుంది. చెప్పింది చేయి, కారులో వెయిట్ చేస్తాను. ఆర్డర్ వేసి బయటికి వెళ్ళాడు రామ్. తప్పక ఇంకా ఫాస్ట్గా టిఫిన్ చేసి రెడీ అయ్యి బయటికి వచ్చి కారు ఎక్కింది. తిట్టుకుంటున్నావా? ఎందుకు? తిట్టుకున్నా వేస్ట్ కదా. నువ్వు వేస్ట్ అని నాకు తెలుసు, కానీ ముందు ఆ లుక్ మార్చు. ఏ ఎందుకు? నేనేం నీ వాగుడు వినే ఓపిక నాకు లేదే బాబు అంటూ రామ్ సాంగ్స్ పెట్టుకున్నాడు. నాన్న మీతో మాట్లాడాలంటూ తండ్రి రూమ్కి వచ్చాడు ఆది. ఏంటాది? నేను తప్పు చేయలేదని తెలిసింది కదా నాన్న, అందుకని అంటూ తండ్రిని చూశాడు. ఏంట్రా నా దగ్గర మొహమాట పడుతున్నావు? సీతని ఇంటికి తీసుకొని వచ్చేద్దాం నాన్న. ఏంటి? షాక్గా అడిగాడు పరశురాం. అవును నాన్న, మీరు నేను సాయంత్రం రామ్ ఇంటికి వెళ్ళి సీత కోసం అడుగుదామని ఆది అనగానే పరశురాం కోపంగా ఆది చెంపపై ఒకటిచ్చాడు. నాన్న చెంపపై చేసుకొని షాక్గా చూశాడు. చంపేస్తాను పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే. పెళ్ళైన ఒక అమ్మాయిని ఎలా ఇంటికి తీసుకొస్తావు? సీత నా మరదలు నాన్న. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదురా సన్నాసి. కానీ మేం ప్రేమించుకున్నాం నాన్న. నీకెలా చెప్పాలరా? సీత కావాలంటున్నావు, తను మళ్ళీ నీ జీవితంలోకి వచ్చాక అందరూ మిమ్మల్ని ఏమంటారో తెలుసా? బరి తెగించిన వాళ్ళు అని నోటుకొచ్చింది వాగుతారు. ఎవరేమనుకున్నా నాకు నష్టం లేదు నాన్న, నాకు మాత్రం సీత కావాలి. నీకు సీత కావాలంటే నాకు నా పరువు కావాలి. అయినా నీకు బుద్ధి లేకపోతే దాని బుద్ధి ఏమైంది? కట్టుకున్న మొగుడిని కాదని నీతో వచ్చేస్తాను అంటుందంటే దాన్ని ఏమనాలి అంటూ పరశురాం కోపంగా అనగానే ఆది అలానే చూశాడు. ఇంకా ఉంది.